మనం జనసాంద్రత తక్కువ రాష్ట్రాలు. కానీ భారతదేశంలో జనసాంద్రత ఎక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏంటిది అంటాడు. Highest density population union territories in India అని అడిగినప్పుడు భారతదేశంలో జనసాంద్రత ఎక్కువ రాష్ట్రం ఏందన్నప్పుడు భారతదేశంలో జనసాంద్రత ఎక్కువ మరి రాష్ట్రాలు వేరు, కేంద్రపాలిత ప్రాంతం వేరు. ఇక్కడ ఢిల్లీ అనేది కేంద్రపాలిత ప్రాంతము. మరి ఢిల్లీ రాష్ట్రమా, ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతం అంటే ఢిల్లీ రాష్ట్రము అండ్ కేంద్రపాలిత ప్రాంతం. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా కేంద్రపాలిత ప్రాంతంగా పరిగణించినప్పుడు ఇక్కడ మన దేశంలో జనసాంద్రత ఎక్కువ కేంద్రపాలిత ప్రాంతం అనగానే ఢిల్లీ తీసుకోవాలి. ఢిల్లీలో ఒక చదరపు కిలోమీటర్కి పదకొండు వేల మూడు వందల ఇరవై మంది ఒక స్క్వేర్ కిలోమీటర్కి నివసిస్తున్నారు. ఒక స్క్వేర్ కిలోమీటర్కి పదకొండు వేల మూడు వందల ఇరవై మంది నివసిస్తున్నారు. అదే జనసాంద్రత తక్కువ కేంద్రపాలిత ప్రాంతం ఏంటంటే ఇక్కడ అండమాన్ నికోబార్ నికోబార్ దీవులు. ఈ అండమాన్ నికోబార్ దీవులో చదరపు కిలోమీటర్కి నలభై ఆరు మంది నివసిస్తున్నారు. అంటే నలభై ఆరు మంది ఒక స్క్వేర్ కిలోమీటర్కి అండమాన్ నికోబార్ దీవులో నివసిస్తున్నారు. అందుకే ఇప్పుడు క్వశ్చన్స్, జనసాంద్రత ఎక్కువ కేంద్రపాలిత ప్రాంతం అనగానే ఢిల్లీ, జనసాంద్రత తక్కువ కేంద్రపాలిత ప్రాంతం అనగానే అండమాన్ నికోబార్ దీవులు మనం గుర్తుపెట్టుకోవాలి.